నమస్తే. ప్రస్తుతం మనం వనపర్తి మున్సిపాలిటీ పరిధిలో స్థానికంగా వార్డు ట్వంటీ వన్లో ఉన్నాం. ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ రిజర్వేషన్స్ అదేవిధంగా షెడ్యూల్ అయితే పూర్తిగా వస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఫిబ్రవరి పదకొండు ఇరవై పదకొండో తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. సో మరి ఇరవై ఒకటో వార్డు నుంచి సో కూటమి అభ్యర్థిగా సో పుట్ట ఆంజనేయులు గారు బరిలో ఉండబోతా ఉన్నారు. సో వారి మాటల్లోనే ప్రస్తుతం వార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, రేపు వారు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏమేం చేయాలనుకుంటున్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఎట్లా ఉన్నారు?
నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నా సార్, మీరు బాగున్నారా?
So yes, super sir. So మొదటిగా మాట్లాడుకుంటే సో వార్డులో కౌన్సిలర్ అవుదామనే ఆలోచన ఎందుకు వచ్చింది, ఎందుకు కౌన్సిలర్ అవుదాం అనుకుంటున్నారు?
ఓకే, నేను ప్రధానంగా గత ముప్పై సంవత్సరాల నుంచి కార్మికులు, ఉద్యోగులు, కష్టజీవులు, కూలీలు, రైతులు తదితర పేదల సమస్యల కోసం నిరంతరము పోరాటాలు చేస్తూ అనేక ఉద్యమాలు నిర్మించడం, అనేక మంది వేతనాల పెంపు కోసం కానీ మిగతా అనేక ఉద్యమాల్లో అనేక సాధించడం కూడా జరిగింది. నేను బిఏ ఎల్ఎల్బి చదువుకొని మొత్తం ఉన్నత విద్యావంతుడిగా ఉండడమే కాకుండా సామాజిక కార్యకర్తగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. జీవితమే ప్రజాసేవకు అంకితం చేయడం జరిగింది. కాబట్టి ప్రజాసేవకు అంకితం చేసిన నేను కేవలం కార్మికులు, ఉద్యోగుల కోసం మాత్రమే, రైతులు, కార్మికుల కోసం కాకుండా గేరి అభివృద్ధి కోసం చేయాలి, వార్డు అభివృద్ధి కావాలి అనే ఉద్దేశంతోన ఈరోజు మున్సిపల్ ఎన్నికల బరిలోన బీఆర్ఎస్ బలపరిచిన సిపిఎం అభ్యర్థిగా నేను ఇరవై ఒకటో వార్డు అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ప్రధానంగా ధనానికి, అదేవిధంగా ప్రజలకు అంకితమై పనిచేసే మనుషులకు ఈరోజు పోటీ జరుగుతూ ఉంది. ప్రధానంగా డబ్బు బలము విజయం సాధిస్తుందా, లేదు ప్రజాబలము ప్రధానంగా ప్రజలకు సేవలు చేసే వాళ్ళకు ఓటు వేసి గెలిపిస్తారనేది ప్రజల మీదనే ఆధారపడి ఉంది. అందుకోసం నేను పోటీ చేయాలనుకున్నా, నేను గెలవాలని కోరుకుంటున్నా.
ప్రస్తుతం వార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, మీరు గెలిచిన తర్వాత వాటి పరిష్కారం కోసం ఏ విధంగా ముందరికెళ్దాం అనుకుంటున్నారు?
ప్రధానంగా వార్డులో గతంలో ఈ మారెమ్మకుంట స్థలాన్ని కబ్జా చేయడానికి కొంతమంది ప్రయత్నం చేశారు. కబ్జా చేయకుండా నేను, నాతో పాటు దళిత ప్రజలు అందరూ కలిసి పట్టుబట్టి దళిత దళితులకు సంబంధించిన భూమి దళితులకే ఉండాలని దాన్ని ఆపడం జరిగింది. ఆ స్థలం కబ్జా కాకుండా ఆపగలిగాము. అదేవిధంగా అదే స్థలంలో అంబేద్కర్ కళాభవన్ నిర్మించాలని మేము నిర్ణయించుకోవడం జరిగింది. అక్కడ అంబేద్కర్ కళాభవన్ నిర్మిస్తాం, అదేవిధంగా అక్కడ అంబేద్కర్ గ్రంథాలయం నిర్మాణం చేస్తాం, అదేవిధంగా అక్కడ పార్కు ఏర్పాటు చేస్తాం, దళిత వార్డును పూర్తిగా అభివృద్ధి చేస్తాం. దళితులకు ఈ రోజుకు కూడా గవర్నమెంట్ చట్ట ప్రకారము, జీవో ప్రకారము చూస్తే అక్కడ దళితులకు రెండు ఎకరాల భూమి శ్మశాన స్థలాన్ని కేటాయించాలని చట్టం ఉన్నా ఇప్పటి వరకు దళితులకు శ్మశాన స్థలం లేదు. గన్నమల్లకు మాత్రము కొంత సొంత భూమి ఉన్నందుకు వాళ్ళు పెట్టుకోగలుగుతున్నారు. ఇప్పటికీ డేరపోగలకు కానీ, గోర్లలోకి కానీ, కొమ్మోళ్ళకు కానీ అక్కడ స్థలాలు లేవు. దాంతో ఇంతకుముందు ఏమో కుంట కట్ట చెరువు కట్టలో పెడుతుండ్రి, ఇప్పుడు ఆ కట్ట కూడా రోడ్ అయిపోయింది. ఇప్పుడు పెట్టాలంటే ఎక్కడ స్థలం లేక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి నేను గెలిచిన వెంటనే ఈ శ్మశాన స్థలం కోసం పోరాటం చేస్తాం, స్థలం కేటాయించడానికి ఉద్యమించి సాధిస్తాం. అదేవిధంగా ఇప్పటికీ ఈ దినాల సందర్భంగా తల నీలాలు తీసుకునేదానికి, కొరుక్కోవడానికి, తల కొరుక్కొని చేసేదానికి ఆ సాంప్రదాయానికి బద్ధంగా వాళ్ళు చేసుకోవాలంటే ఎక్కడ స్థలం లేదు. ఆ స్థలం సంబంధించి నేను తప్పకుండా పోరాడి వాళ్ళకు తలనీలాల కోసం స్థలం ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఫిల్టర్ వాటర్ నీళ్లు రామనపాడు నీళ్లు ఇస్తున్నారు, కానీ అందులో కూడా కొంత కలుషితం ఉండే పరిస్థితి ఉంటుంది. అట్లా కాకుండా మంచి శుద్ధి కలిగిన నీరును ఫిల్టర్ వాటర్ పాయింట్ ఏర్పాటు చేసి ప్రతి కుటుంబానికి, ప్రతి ఇంటికి నీళ్లు అందించే బాధ్యత నేను తీసుకుంటా. అదేవిధంగా చాలా మందికి ఇప్పటికీ వార్డులో పింఛన్లు రాని వాళ్ళు ఉన్నారు, వితంతువులకు పింఛన్లు లేని వాళ్ళు ఉన్నారు, వృద్ధులకు పింఛన్లు లేని వాళ్ళు ఉన్నారు, వికలాంగులకు కూడా పింఛన్లు లేని వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ పింఛన్లు వచ్చే బాధ్యత తీసుకుని వాళ్ళందరికీ అర్హులందరికీ పింఛన్లు సాధిస్తాం. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేస్తాం.
సో ముఖ్యంగా ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు ఓటింగ్ ఉండబోతా ఉంది మన మున్సిపాలిటీలో.
అవును,
సో మన ట్వంటీ వన్ వార్డుకు సంబంధించిన ఓటర్స్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ఓటర్ మహాశైలారా, ప్రధానంగా నేను చిన్ననాటి నుంచి మీకు తెలుసు, చిన్ననాటి నుంచి హరిజనవాడ, దళితవాడ ఇరవై ఒకటో వార్డులో అనేక ప్రజా సమస్యలపై ఉద్యమాలు నిర్మించడం జరిగింది. పేదలకు ఇండ్లు ఇండ్లు కావాలని, ఇండ్ల స్థలాలు కావాలని మేము రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో పెద్ద ఎత్తున ఉద్యమించి ఆరు వందల ఎనభై ఐదు మందికి ఇండ్ల స్థలాల పట్టాలు ఇప్పేయడం జరిగింది. అదేవిధంగా స్థలాలు చూపడానికి ప్రభుత్వం సిద్ధంగా కానందుకు ఈ దానికి వ్యతిరేకంగా కూడా అనేక పోరాటాలు నిర్మించాం. కాబట్టి తప్పక నాకు ఓట్లు వేసి గెలిపించండి, తప్పక మీ కుటుంబ సభ్యులుగా నేను ఉంటా. ఎప్పుడు అర్ధరాత్రి ఈ సమస్య ఉంది అని అంటే వస్తా, ఆ సమస్యను పిలిస్తే పలుకుతా, అంకిత భావంతో పనిచేస్తా. ఈ రోజు డబ్బు మూటలతో వచ్చే వాళ్ళకు ఓటు వేయొద్దు, మద్యానికి బానిసలు కావద్దు. తప్పక ఈ రోజు ఓ వారం రోజులు మనకు తాపుతారు, తినబెడతారు, డబ్బులు ఇస్తారు. కానీ తర్వాత ఎన్నికలు అయిపోయినాక మన పనుల కోసం పోతే నువ్వు ఊకేసినావా నాకు ఓటు, ఏం అట్లా మాట్లాడుతున్నావు అనే పరిస్థితి ఉంటుంది. అదే నేనైతే మీ ఇంటి మనిషిలాగా ఊకే ఈ పలానా పని ఉందంటే నేను తప్పకుండా వస్తా, పిలిస్తే వస్తా, ఆ నీతికి నిజాయితీగా ఉంటా, ఖచ్చితంగా మీ సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తా. కాబట్టి సుత్తి కొడవలి సుక్క గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరుతున్నా. బీఆర్ఎస్ బలపరిచిన సింగిరెడ్డి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారి బలపరిచిన అభ్యర్థిగా నేను ఉన్నా, సిపిఎం పార్టీ అభ్యర్థిగా ఉన్నా. కాబట్టి తప్పకుండా బీఆర్ఎస్ సంబంధించిన ఓటర్లు కానీ, అదేవిధంగా కాంగ్రెస్, అదే మొత్తం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ ఆ వార్డులో గెలిచింది. కానీ కాంగ్రెస్ ఏమి చేయలేదు ఆ వార్డులో. కాబట్టి దానికి సంబంధించి కాంగ్రెస్ కు సంబంధించి తగిన బుద్ధి చెప్పండి, మాకు ఓట్లు వేసి గెలిపించండి. ఈ రోజు డబ్బుల సంచుతో బీజేపీ వస్తుంది. బీజేపీ మతం పేరు మీద మారణ హోమం సృష్టించేది. మారణ హోమం సృష్టించే బీజేపీకి ఓట్లు వేయొద్దు. తప్పకుండా మత సామరస్యం కోసం పోరాడే మాకు ఓట్లు వేయండి. ఎప్పుడు క్రైస్తవులకు దాడులు జరిగినా మేము అండగా ఉన్నాం. ఆ ఉల్పెన్సన్ అదేవిధంగా ఆ డాక్టర్ సేన్ పైన హత్య చేసినప్పుడు కానీ మిగతా అనేక సందర్భాలుగా మేము ఈ మణిపూర్లో హత్యలు చేస్తుంటే కూడా దానికి వ్యతిరేకంగా మేము ఉద్యమించినాం. కాబట్టి క్రైస్తవ సోదరులు, అదేవిధంగా దళితులకు అంటరానితనానికి వ్యతిరేకంగా నేను పోరాటం చేసి ప్రధానంగా గోటూరులోన దెబ్బలు తిన్న రెండు గ్లాసుల పదవి పలగొట్టిందని నా మీద దాడి చేసిండ్రు. కాబట్టి నేను ప్రధానంగా దళితుల కోసం, అంటరానితనానికి వ్యతిరేకంగా, సామాజిక న్యాయం కోసం, మత సామరస్యం కోసం ఉద్యమించే నాకు కార్మికులు, కష్టజీవులకు వేతనాలు పెరగాలని, పర్మనెంట్ కావాలని, మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ కావాలని, అదేవిధంగా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అన్ని రంగాలలో డిపార్ట్మెంట్లలో పనిచేసే ఉద్యోగస్తులందరూ పర్మనెంట్ కావాలని, వేతనాలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె కూడా ఉంది. కాబట్టి కార్మికుల కోసం, కష్టజీవుల కోసం పోరాడే నాకు ఓటు వేసి వేయించి గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
సో ఇది ఏదైతే ఆంజనేయులు గారి మాటల్లో, సో ఏదైతే వార్డుకు సంబంధించి కూడా గత కొంతకాలం నుంచి ఒకే పార్టీ అంటే ఒక ఏమంటారు ఒక మోనార్కు రకమైన సిద్ధాంతాలు స్థానికంగా నెలకొన్నాయని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి వార్డు ట్వంటీ వన్కి సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్ కూడా ఆలోచన చేయాలి. సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, రాజకీయాల్లో సేవ చేయడానికి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో సంపాదించుకోవడానికి ఎవరు వస్తారు, వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తి సమర్థునికి మనం కౌన్సిలర్ అనే బాధ్యతలు అప్పగించినప్పుడే వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఏ చిన్న ఏమరపాటు ప్రయత్నం చేసినా మరొక ఐదారు సంవత్సరాలు వార్డు అనేది అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సో వారు ఏదైతే గతంలో వారి యొక్క రాజకీయ జీవితం మొదలుపెట్టినప్పటికీ కూడా నేటి నాటి నుంచి నేటి వరకు కూడా సో వారి యొక్క ప్రయాణం అనేది నిత్యం ప్రజలతో ఎక్కడ ఏ సమస్య ఉన్నా, సో ప్రజలకు కావచ్చు, ఉద్యోగులకు కావచ్చు, కార్మికులకు కావచ్చు, కర్షకులకు కావచ్చు, ఎక్కడ ఏ కష్టం ఉన్నా తన యొక్క తన యొక్క సమయాన్ని కావచ్చు, అన్ని విధాలుగా తన యొక్క జీవితాన్ని వాటి కోసం వెచ్చించినట్టు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒక్కసారి ప్రజలందరూ వీటన్నిటిని ఆలోచన చేసి, సో ప్రజల పట్ల సేవ అంకితభావం ఉన్న వ్యక్తులకే అధికారాన్ని ఇచ్చి కట్టబెట్టినప్పుడే వారు చెప్పినట్టు వాటిలో కూడా అనేక రకాలైన భూ ఆక్రమణలు కూడా జరిగినట్టు కూడా మనకు చెప్తా ఉన్నారు. సో కాబట్టి ఆ భూ ఆక్రమణల నుంచి విడిపించి జనాలకు ఏదైతే ప్రభుత్వానికి సంబంధించిన ఏదైతే కన్స్ట్రక్షన్స్ చేసే ప్రయత్నం కూడా దాంట్లో చేస్తామని చెప్పేసి, అవతల కొంచెం తలనీలాలకు సంబంధించి కానీ ఇలా ఏ ఏ సమస్య ఉన్నా ఆ వార్డు ట్వంటీ వన్ వరకు ప్రతి సమస్య పరిష్కారం కోసం ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తిగా శాశ్వత పరిష్కారాలు అయితే చేసి చూపిస్తానని కూడా వారి మాటల్లో వివరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి ఫిబ్రవరి పదకొండో తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తికి, సమర్థునికి కౌన్సిలర్ అనే నాయకత్వ బాధ్యతలు అప్పగించి వార్డు అభివృద్ధికి ఈ ఐదు సంవత్సరాలు తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాను.
ఒక్క నిమిషం. ఒకటి ప్రధానంగా నేను గెలిస్తే వార్డుకు వచ్చే నిధులే కాకుండా అదనంగా కూడా నిధులు పోరాడి సాధిస్తా. నిధులు వచ్చినప్పుడు అన్ని రాజకీయ పార్టీల నాయకులను, ఆ వార్డు ప్రజలను తప్పక సమావేశపరిచి వాళ్ళ అభిప్రాయం మేరకే నేను అభివృద్ధి చేస్తా. ఏదో సొంతంగా నేను చేయను. ఒక్క రూపాయి అవినీతికి గురి కాకుండా నీతికి నిజాయితీకి పెట్టిందే పేరుగా నేను ఉంటా. మీ అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలోనే సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు నా భార్య చనిపోయింది. భార్య చనిపోయినా కూడా మా వరలక్ష్మిని బాడీని పూడ్చడం కాకుండా మెడికల్ కాలేజీకి ఇవ్వడం జరిగింది. కాలేజీకి అంటే దాదాపు వెయ్యి మంది డాక్టర్లకు ఆ విజ్ఞానానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతోన నేను నా భార్య బాడీని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు ఆలోచన చేసి ఓట్లు వేయాలని కోరుతున్నాను.
ఓకే, thank you అన్న. మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను.
Thank you bye, thank you.